హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు చేయూత పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మహిళలకు మాత్రమే ఈ జిల్లాల వారీగా ఈ పెండింగ్ అమౌంట్ విడుదల చేస్తామని అయితే తెలిపారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ చేయూత ఈబీసీ నేస్తానికి సంబంధించి పెండింగ్ అమౌంట్ కూడా ఎన్నికల తర్వాత, ఎన్నికల ముగిసిన తర్వాత నేరుగా అయితే మహిళల ఖాతాలలో 2000 కోట్ల రూపాయలు మాత్రమే జమ అయ్యాయి. ఇంకా 3011 కోట్ల రూపాయలు జమ కావాల్సింది. ఈ జమ కాని అమౌంట్ అనేది కూడా మన ప్రస్తుత సీఎం, ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మానవతా దృక్పథంతో మహిళలకు మేలు చేయాలని ఒక ఉద్దేశంతో 18,750 రూపాయల చొప్పున 45 సంవత్సరాలు పైబడి 60 సంవత్సరాల లోపల ఉన్న మహిళలకు ఈ డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ డబ్బులు కూడా మహిళల ఖాతాలలో ఈ తేదీన జమ చేస్తామని అయితే తెలిపారు. మనకి డేట్ కూడా ఫిక్స్ చేయలేదు, కానీ అధికారులతో చర్చలు అనేది కూడా జరిపారు కాబట్టి ఖచ్చితంగా మహిళల యొక్క ఖాతాలలో ఈ డబ్బులు పడే అవకాశం ఉందని అయితే తెలుస్తుంది. ఈ నెల చివరాఖరులోగా మహిళల యొక్క ఖాతాలలో కూడా 18,750 రూపాయల చొప్పున చేయూత డబ్బులు, 15,000 రూపాయల చొప్పున ఈబీసీ నేస్తానికి సంబంధించి డబ్బులు అనేది కూడా మహిళల యొక్క ఖాతాలకు జమ అవుతాయని తెలిపింది. ఈ చేయూతకు సంబంధించి కావచ్చు, ఈబీసీ నేస్తానికి సంబంధించి కావచ్చు, ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.